Welcome to our channel. నేను మీ ప్రశాంత్. శంషాబాద్లో యాభై లక్షలకే అపార్ట్మెంట్స్ వస్తున్నాయా? చాలామంది అయితే హైదరాబాద్లో అపార్ట్మెంట్స్కి కొందామనుకుంటారు. మరి యాభై లక్షల్లో శంషాబాద్లో అనేటివి అవైలబుల్ ఉన్నాయా ఇప్పటికీ కూడా అనే విషయాలు అయితే తెలుసుకుందాము. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు Real Estate ఎక్స్పర్ట్ Smitha Krishnamurthy గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
మేడం, శంషాబాద్లో చాలామంది అపార్ట్మెంట్స్ తీసుకుందాం అనుకుంటారు. కానీ యాభై లక్షల్లో అనేది చాలా అంటే ఆ, ఈ ప్రైస్లో వస్తుందో రాదో అని చెప్పేసి డౌట్ పడుతూ ఉంటారు. సో ఇప్పటికీ మరి యాభై లక్షల్లో అపార్ట్మెంట్స్ అనేటివి వస్తున్నాయా?
సి శంషాబాద్ బేసిక్లీ మనకి త్రిపుల్ వన్ జీవోలో వస్తుందండి.
మ్మ్.
మ్యాక్సిమం అంటే నైంటీ పర్సెంట్ ఆఫ్ శంషాబాద్ మనకి త్రిపుల్ వన్ జీవోలో ఉంది. మిగతాదంతా మనకి ఫ్లయింగ్ జోన్స్లో ఉన్నాయి చాలా మటుకి. సో ఫిఫ్టీ ల్యాక్స్లో అపార్ట్మెంట్ వస్తుందా లేదా అంటే కొన్ని ఉన్నాయి అక్కడ. అంటే మనకి త్రిపుల్ వన్ జీవోలో త్రీ ఫ్లోర్స్, ఫోర్ ఫ్లోర్స్ వరకు స్టాండ్ అలోన్, అంటే stand alone stand alone house and I mean apartment అనొచ్చు. లేదు అంటే ఇండిపెండెంట్గా కట్టే బిల్డింగ్స్ ఉంటాయి కదా, ఆ దా అలా కూడా అనొచ్చు.
అవును.
కాకపోతే అక్కడ అది it's not legally valid. కాకపోతే పంచాయత్ పర్మిషన్స్ తీసుకొని కట్టిన అపార్ట్మెంట్స్ అయితే చాలా ఉన్నాయి, స్టాండ్ అలోన్ అపార్ట్మెంట్స్.
మ్మ్.
దాంట్లో మీకు ఫిఫ్టీ ల్యాక్స్ నుంచి సిక్స్టీ సెవెంటీ ల్యాక్స్ వరకు దాంట్లో అపార్ట్మెంట్స్ దొరుకుతుంది. అది కాదు మాకు శంషాబాద్లో ల్యాండ్ తీసుకొని కట్టొచ్చు అంటే కూడా, even though it is triple one G O, మనకి ten percent of the land కట్టే ఆ, అవకాశం అయితే మనకు అక్కడ ఉంది. ఇప్పుడు కూడా మనకి శంషాబాద్లో కొన్ని లేఅవుట్స్లో ఐదు వేలు, ఆరు వేలు, ఎనిమిది వేలు, పదివేలు గజం ల్యాండ్ దొరుకుతుంది.
మ్మ్.
ఎందుకంటే అది హండ్రెడ్ పర్సెంట్ మనం యూస్ చేయలేం కాబట్టి త్రిపుల్ వన్ జీవోలో ఉంది.
అవును.
సో అలాంటి ల్యాండ్స్ కొనుక్కొని మీరు దాంట్లో టెన్ పర్సెంట్ కట్టినా కూడా మీకు వన్ సిఆర్ లోపే మీకు ఒక మంచి ఇండిపెండెంట్ డూప్లెక్స్ కట్టొచ్చు. ఎందుకంటే G plus one permission applicable అక్కడ. సో డూప్లెక్స్ కట్టొచ్చు మనకి. సో ఇప్పుడు మనం ఏదైతే మనకి కొల్లూరు, మోకిలా ఎలా ఎలాగైతే మనం అంత దూరం ఆ స్ట్రెచ్లో వెళ్తున్నామో అదే స్ట్రెచ్ మీకు సిటీ నుంచి శంషాబాద్ వరకు కూడా అవుతుంది.
మ్మ్.
ఇప్పుడు శంషాబాద్ నుంచి మనకి గచ్చిబౌలి రావడానికి ఓన్లీ ట్వంటీ మినిట్స్.
అవును.
ఓకే, సో ఆ ఒక స్ట్రెచ్ మీరు క్యాలిక్యులేట్ చేసుకుంటే ఆ ఒక రిస్క్ మనం అది దాన్ని మెటీరియలిస్టిక్ చేసుకోవచ్చు అనుకుంటే మాత్రం వన్ సిఆర్ లోపే మీకు ఒక మంచి బడ్జెట్లో విలా కట్టే ఆపర్చునిటీ మీకు శంషాబాద్లో దొరుకుతుంది. ఎందుకంటే అక్కడ బేసిక్గా మనకి ఏంటంటే హెచ్ఎండిఏ అప్రూవల్స్ కాదు, మనకంతా పంచాయత్ అప్రూవల్స్. ఎందుకంటే అది ఇప్పుడు కూడా అన్ని ల్యాండ్స్ పంచాయత్స్ కిందనే ఉన్నాయి.
మ్మ్.
సో అలా ఆ ఒక కాన్సెప్ట్లో మిడిల్ క్లాస్ పీపుల్ కానీ కొంచెం అంత ఫోర్ ఫైవ్ సిఆర్ పెట్టి విలాస్ అఫోర్డ్ చేయలేని వాళ్ళు ఎవరైతే ఉంటారో శంషాబాద్ సైడ్ మీరు కొంచెం ల్యాండ్ తీసుకొని ఒక ఫిఫ్టీ ల్యాక్స్ వర్త్ ల్యాండ్ తీసుకొని ఫిఫ్టీ ల్యాక్స్ కన్స్ట్రక్షన్ పెట్టుకుంటే కూడా మీకు వన్ వన్ సిఆర్లో మంచి విల్లా వస్తుంది. లేదు గ్రూప్ హౌసింగ్లో మీరు ఈ టూ త్రీ ఫోర్ ఫ్లోర్స్లో కట్టే హౌసెస్ అయితే అలా కూడా దాంట్లో ఫ్లాట్స్ తీసుకోవచ్చు. కాకపోతే లీగల్ మాత్రం హండ్రెడ్ పర్సెంట్ చెక్ చేసుకోవాలి, ఎందుకంటే అక్కడ అనాథరైజ్డ్ కన్స్ట్రక్షన్స్ చాలా ఎక్కువ ఉన్నాయి.
ఓకే. మేము ఇది ట్వంటీ ఫ్లోర్స్, థర్టీ ఫ్లోర్స్ కూడా మనకి శంషాబాద్ సైడ్ చాలా ఉన్నాయి. ఈవెన్ ఫార్టీ ఫ్లోర్స్ వరకు కూడా ఉన్నాయి.
లేదండి, శంషాబాద్లో మీకు బియాండ్ ఫైవ్ ఫ్లోర్స్ మీకు అప్లికబుల్ ఎక్కడా లేదు.
హ్మ్.
ఎందుకంటే అది మొత్తం మనకి ఫ్లయింగ్ ఫ్లయింగ్ జోన్లో వస్తుంది. ఎందుకంటే ఎయిర్పోర్ట్ ఉండటం వల్ల అక్కడ మీకు థర్టీ ఫార్టీ ఫ్లోర్స్ వరకు మనకు అక్కడ వెళ్ళే ఛాన్సెస్ లేవు.
ఓకే. అంటే మనకి నియర్ బై నియర్ బై శంషాబాద్ దగ్గర చూసుకుంటే కనుక, సో మరీ శంషాబాద్ దగ్గర నేను కాకుండా కొంచెం నియర్ బై.
కొంచెం తుక్కుగూడ నుంచి కొంచెం లోపలికి వస్తే మీకు ఇప్పుడు కొత్త కొత్త వెంచర్స్ వస్తున్నాయి, ప్రాజెక్ట్స్ వస్తున్నాయి.
హ్మ్.
అవి కూడా ఫిఫ్టీన్ ఫ్లోర్స్, సిక్స్టీన్ ఫ్లోర్స్ అలా అలా వస్తున్నాయి. సో not exactly శంషాబాద్ అనలేము మనము, కొంచెం ముందుకెళ్ళాలి, కొంచెం తుక్కుగూడ సైడ్ వెళ్ళాలి. ఆ ఏరియాస్లో మీకు కొన్ని high rise apart I mean fifteen ఫ్లోర్స్ని high rise అన్నాం మనము. Just normal I mean fifteen floored apartments, twelve floored apartments ఇప్పుడు I mean under construction, ఇప్పుడు పర్మిషన్స్ ఆ ఒక స్టేజ్లో అయితే మనకు ఉన్నాయి.
హ్మ్.
మీరు నోటీస్ చేసుకుంటే శంషాబాద్ నుంచి తుక్కుగూడ అండ్ మనకి ఆదిబట్ల ఈ ఏరియాస్లో అంతా మీకు విల్లాజే ఎక్కువ కనపడుతుంది.
అవును.
దానికి రీజన్ ఏంటంటే ఎక్కువ హై ఫ్లోర్స్ కట్టలేరు కాబట్టి.
హ్మ్.
ఇప్పుడు కొంగరకలంలో కూడా అపార్ట్మెంట్స్ కట్టడం స్టార్ట్ చేశారు. వాళ్ళకు కూడా ఫైవ్, కొన్ని చూశాను సెవెన్ ఫ్లోర్స్ వరకు ఉన్నాయి. But I think that is unauthorized. కానీ ఫైవ్ ఫ్లోర్స్ వరకు అయితే మీకు ఫుల్లీ పర్మిసబుల్ ఉంటుంది. ఇప్పుడు ఏరోస్పేస్ ఏరోసిటీ అనేది ఒకటి ఉంది అక్కడ, I mean తుక్కుగూడ ఆడిబట్లలో వాళ్ళంతా ఇప్పుడు ట్వెల్వ్ థర్టీన్ ఫ్లోర్స్ వరకు కట్టుకొని ఉన్నారు.
అవును. హ్మ్.
Not twelve అండి, it's around seven ఫ్లోర్సే అనుకుంటా, వాళ్ళది కూడా సెవెన్ ఫ్లోర్సే ఉన్నాయి. సో మీకు ఆ చుట్టుపక్కల ఏరియాలో మీకు ఆ సెవెన్ ఫ్లోర్స్ కంటే ఎక్కువ మీకు పర్మిషన్స్ దొరకటం చాలా కష్టం.
సో ఇప్పుడు అపార్ట్మెంట్స్ తీసుకుందాం అనుకునే వాళ్ళకి అంటే ఎక్కడ హైదరాబాద్లో ఎక్కడైనా పర్లేదు, సో ఫ్యూచర్లో కొంచెం మనకి IT పరంగా కానివ్వండి, స్కూల్స్, యూనివర్సిటీస్ అన్నీ అవైలబుల్ ఉండేలాగా తీసుకుందాం అనుకునే వాళ్ళకి ఏ ఏ ప్లేసెస్లలో అయితే బెటర్ అంటారు?
ఇప్పుడు బడ్జెట్ ఎక్కువ ఉంది అనుకుంటే మాత్రం మనకి మా నార్సింగి, పుప్పాలగూడ, బుద్వేల్ ఇప్పుడు కొత్తగా లాంచ్ అయ్యింది, ఆ ఏరియాస్లో ఇన్వెస్ట్ చేసుకోవచ్చండి.
హ్మ్.
అండ్ ఇంకోటి ఏంటంటే ఇప్పుడు కొత్తగా మోకిలా ఏరియాస్లో మనకి high rise apartments construction start అయినాయి. దీని ముందు కొల్లూరు మోకిలా అంటే ఓన్లీ విల్లాస్ ఉండేటివి, కానీ ఇప్పుడు మోకిలాలో కూడా హై రైజ్ అపార్ట్మెంట్స్కి పర్మిషన్స్ వచ్చాయి.
హ్మ్.
కొన్ని స్టార్టప్స్ స్టార్ట్ చేసిన ప్రాజెక్ట్స్ కూడా ఉన్నాయి మనకు ఆ ఏరియాలో. అలా కాదు నాకు బడ్జెట్ కొంచెం తక్కువ ఉంది, ఫ్యూచర్ అప్రిసియేషన్ అనుకునే వాళ్ళకి తుక్కుగూడలో తీసుకోవచ్చు, ఆడిబట్లలో తీసుకోవచ్చు, కొంగరకలం తీసుకోవచ్చు. లేదు శ్రీశైలం హైవే సైడ్ కూడా ఇప్పుడు కొన్ని ప్రాజెక్ట్స్ వస్తున్నాయి, ఆ ఆ ప్రాజెక్ట్స్లో వాళ్ళు ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. అవన్నీ ఏంటంటే వన్ క్రోర్ అండ్ బిలోలో వాళ్ళకి ఫ్లాట్స్ దొరుకుతుంది, అంటే sixty lakhs, seventy lakhs, seventy five ల్యాక్స్లో.
హ్మ్.
కానీ అదే కొంచెం one C R to two C R వరకు పెట్టాలి అనుకునే వాళ్ళకి మోకిలా ఏరియా is good. లేదు నాకు two two point five C R, three C R okay అనుకుంటే పుప్పాలగూడ, మణికొండ, బుద్వేల్ లాంటి ఏరియాస్ ఇప్పుడు హైప్లో ఉన్నాయి.
హ్మ్.
ఇంకా కొంచెం ప్రీమియం కావాలి అనుకుంటే మాత్రం అందరికీ తెలిసినట్టు Neopolis is open now.
Okay. So మరి ఇలాంటి అపార్ట్మెంట్స్ తీసుకునే ముందు ఎలాంటి జాగ్రత్తలు పడాలి?
అపార్ట్మెంట్స్ తీసుకునే ముందు లీగల్ వెరిఫికేషన్ అనేది హండ్రెడ్ పర్సెంట్ చేయాలి అండి.
హ్మ్.
అది అపార్ట్మెంట్ అయినా ప్లాట్ అయినా కూడా. చాలామంది ఏమనుకుంటారంటే హెచ్ఎండిఏ పర్మిషన్స్ ఉన్నాయి, పర్ఫెక్ట్గా ఉంటుంది, సో అన్నీ కరెక్ట్గా ఉన్నాయి, బ్యాంక్ లోన్ వస్తుంది కదా అనేసి తీసేసుకుంటారు. కానీ దానికంటే ముందు కూడా మనం అందరు చూసుకున్నాం మొన్నటి వరకు హైడ్రా మూమెంట్, ఇప్పుడు కూడా జరుగుతూ ఉంది హైడ్రా మూమెంట్.
హ్మ్.
హైడ్రా మూమెంట్లో పగలకొట్టిన మోర్ దెన్ ఫిఫ్టీ సిక్స్టీ ప్రాపర్టీస్కి అన్నిటికీ పర్మిషన్స్ ఉన్నాయి, బ్యాంక్ లోన్స్ కూడా ఉన్నాయి. సో యాజ్ ఏ బయ్యర్ నేను కొనాలనుకున్నప్పుడు హండ్రెడ్ పర్సెంట్ లీగల్ వెరిఫికేషన్కి అయితే వెళ్ళాలి. ఒక మంచి ప్రాపర్టీ అడ్వైజర్ కానీ ఒక మంచి ప్రాపర్టీ లాయర్ దగ్గర కానీ వెళ్ళి మీరు ఆ ప్రతిదీ each and everything zonal information ఉండాలి మీ దగ్గర, అప్రూవల్స్ ఎలా తీసుకొచ్చారు, ఓకే ఇప్పుడు ఓపెన్ ఏరియాస్ మెన్షన్ చేస్తున్నారు, ఆ ఓపెన్ ఏరియాస్ మనకి అక్కడ ఉన్నాయా లేవా, ఓకే ఎందుకంటే మీకు ప్లాన్ ప్రకారంగా బిల్డర్ కడుతున్నాడో లేదో మనకు తెలియదు.
అవును. హ్మ్.
సో ఇవన్నీ కూడా క్రాస్ వెరిఫై చేసుకోవాలి. లీగల్ ఒక సైడ్ అయితే టెక్నికాలిటీ ఇంకో సైడ్. టెక్నికల్గా కూడా ఇప్పుడు మాకు ఒక వింగ్ ఉంది, అదేంటంటే మేము లీగల్ కాకుండా టెక్నికల్ ఒపీనియన్ కూడా ఇస్తాం. అంటే as per the drawing okay ఒక six to seven eight percent వరకు ఏ బిల్డర్ అయినా డివియేషన్ తీసుకుంటాడు, కానీ బియాండ్ that తీసుకున్నారా లేదా అనేది టెక్నికల్ రిపోర్ట్ అడుగుతూ ఉంటారు.
అవును.
అంటే fire safety as per the rules ఉన్నాయా లేవా, open spaces as per the rules ఉన్నాయా లేవా, construction as per the rules ఉన్నాయా లేవా, ఇవన్నీ టెక్నికల్ రిపోర్ట్ అడుగుతారనమాట, కన్స్ట్రక్షన్ కరెక్ట్గా ఉందా లేదా అనేసి.
హ్మ్.
So we also have do that. So లీగల్తో పాటు టెక్నికల్ చేసుకోవాలి. Occupancy certificate, bank loan, bank loan ఎంతవరకు వస్తుంది, ఎందుకంటే ఒక మంచి ప్రాపర్టీ అయితే సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ వరకు మనకి బ్యాంక్ లోన్ వస్తుంది.
అవును.
ఆ ప్రాపర్టీలో ఏమైనా డీవియేషన్ ఉందంటే fifty percent, forty five percent, sixty percent వరకే బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. సో అది కూడా ఒక్కసారి చెక్ చేసుకోవాలి. ఇంకోటి ఏంటంటే కొన్ని బ్యాంక్స్ లైక్ యాక్సిస్ బ్యాంక్ వాళ్ళు వాళ్ళు లోన్ ఇస్తున్నారు అంటే డెఫినెట్లీ ఆ ప్రాపర్టీ హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు వెరిఫై చేస్తారు.
హ్మ్.
ఒక చిన్న డీవియేషన్ ఉన్నా ఆ బ్యాంక్ ఇవ్వదు లోన్. అదే మీరు కార్పొరేటివ్ బ్యాంక్స్కి వెళ్ళారనుకోండి, ఎన్ని డీవియేషన్స్ ఉన్నా ఇచ్చేస్తారు. కొన్ని ప్రాజెక్ట్స్ మీరు స్పెసిఫైగా చూసుకుంటే ప్రైవేట్ బ్యాంక్స్ ఉండవు, దాంట్లో only corporate banks plus L I C approved అని ఉంటుంది.
హ్మ్.
ఎందుకంటే అలాంటి బిల్డింగ్స్లో చాలా డీవియేషన్స్ ఉంటుంది. మిగతా బ్యాంక్స్ రిజెక్ట్ చేసాయి కాబట్టి వాళ్ళు కార్పొరేట్ బ్యాంక్స్ కానీ ఎల్ఐసి దగ్గర కానీ వెళ్తారు.
Thank you madam.
Thank you.